జై శ్రీరామ్. శ్రీశైలలింగం శిరసా నమామి అని మల్లికార్జున స్వామికి మనం అందరము నమస్కరిస్తూ ప్రతిరోజు ఒక అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకుంటున్నాము. నిన్న వేదముల గురించి, శాస్త్రముల గురించి, పురాణముల గురించి, ఉపవేదముల గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఇంకొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోబోయే ముందు మొన్న మీకు తెలియజేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పోతన పద్యాన్ని మళ్ళీ ఒక్కసారి పారాయణ చేద్దాం. చాలా విశేషమైంది ఆ పద్యం. ఆ పద్యాన్ని పారాయణ చేయటం అంటే శ్రీకృష్ణ పరమాత్మని దర్శించటమే. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల గప్పి కొనగా, ఉరికిన నోర్వక యుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల, చక్రంబు చేపట్టి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటముజార, నమ్మితి నాలావు నగుబాటు సేయకు మన్నింపుమని క్రీడి మరల దిగువ, కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను గాతు, విడువు మర్జునాయనుచు మద్విశిఖ వృష్టి దెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఇది అద్భుతమైనటువంటి పద్యము. ఇక మనము ఈరోజు కొన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాము. హిందువుల యొక్క లక్ష్యమేమిటి, మన లక్ష్యం ఏమిటో మనం తెలుసుకోవాలి. ముందు మనం వేదములను, కర్మ సిద్ధాంతమును, కర్మ సిద్ధాంతము అంటే మనము దాన్ని నమ్ముతాం, కర్మ సిద్ధాంతాన్ని, వేదములను నమ్ముతాము, విగ్రహారాధన చేస్తాం, మనం విగ్రహాన్ని నమ్ముతాం, ఒక విగ్రహంగా చూడం మనం. కాశీ విశ్వనాథుణ్ణి సేవిస్తాం, వెంకటేశ్వర స్వామి వారిని సేవిస్తాం, విగ్రహ రూపంలో ఉన్న భగవంతుని నమ్ముతాము, అగ్ని సంస్కారమును నమ్ముతాము, అంటే అగ్నిహోత్రుడు మన ప్రత్యక్ష దైవం అని నమ్ముతాము, తల్లిదండ్రులను గురువులను సేవిస్తాము, నదీ పర్వత వృక్షాదులను గౌరవిస్తాం, మనం నదులను గౌరవిస్తాం, నదులను గౌరవించాలి, నదులను సేవించాలి, నదులను రక్షించుకోవాలి. నదులే చాలా ప్రధానమైనవి, వృక్షాలు ప్రధానమైనవి, తర్వాత పర్వతాలు ప్రధానమైనవి. వాటిని మనము గౌరవిస్తాము. ఏవో చెట్లు అని భావించం మనం. రావి చెట్టును గౌరవిస్తాం, విష్ణుమూర్తిగా భావిస్తాము, సేవిస్తాము. వేప చెట్టుని లక్ష్మీ స్వరూపంగా భావించి సేవిస్తాము. తులసి చెట్టుని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాము, సేవిస్తాము. ఉసిరి చెట్టుని సేవిస్తాము. ఇలా అనేక వృక్షాల్ని, బిల్వ వృక్షాన్ని శివస్వరూపంగా భావిస్తాం మనం.
ఇలా భావించి గౌరవిస్తాము. పరలోకం అంటే విశ్వాసము చూపిస్తాము, నమ్ముతాము, పరలోకములు ఉన్నాయి అని నమ్ముతాము. అంటే స్వర్గలోకము, నరకలోకము ఇవన్నీ కూడా నమ్ముతాం మనం. బ్రహ్మలోకము, కైలాసము ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడే పుణ్యకర్మాచరణ చేయాలి. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాము. కర్మ సిద్ధాంతం అంటే అదే. మీకు ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలియజేశాను ఇతఃపూర్వం. ఆ శ్లోకం చాలా గొప్పది, అది అందరికీ రావాలి. సేతే సహసయానేన గచ్చంతి మనుగచ్చతి నరాణాం ప్రాక్తణం కర్మ ఫలం దత్వా నివర్తతే. కర్మ ఫలం అంటే మంచి పనులు చేస్తే మంచి ఫలితం, చెడు పనులు చేస్తే చెడు ఫలితం వచ్చి తీరుతుంది మనిషికి. ఆ కర్మ ఫలం భార్యా పిల్లలు కూడా అంత దగ్గరగా పడుకోరు, అలా మనల్ని అంటిపెట్టుకొని ఉంటుంది కర్మఫలం ఇవ్వడానికి. మనము నడుస్తుంటే మన నీడలో నీడై నడుస్తుంది, కర్మఫలం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటుంది. ఆ సమయం రాగానే ఆ కర్మఫలం ఇచ్చేస్తుంది మనకి. మంచి అయితే మంచి, చెడైతే చెడు. ఇక ఇచ్చిన తర్వాత ఇక ఉండమన్నా ఉండదు, అది వదిలిపెట్టి వెళ్ళిపోతుంది మనిషిని అనమాట. కాబట్టి ఎప్పుడు సత్కర్మలు చేస్తూ ఉండాలి, మంచి పనులు చేస్తూ ఉండాలి, మంచి కర్మను ఆచరిస్తూ ఉండాలి, ఆధ్యాత్మిక కర్మల్ని చేస్తూ ఉండాలి. కర్మ సిద్ధాంతం, ఆ కర్మ ఫలాన్ని అనుసరించే మనకి ఈ స్వర్గలోక ప్రాప్తి, నరకలోక ప్రాప్తి మొదలైనవి మనకు కలుగుతాయి అన్నమాట. కాబట్టి మనము పరలోకం అంటే నమ్ముతాము, విశ్వసిస్తాము, శిఖ మరియు తిలకమును ధరిస్తాము. మన సంస్కృతిని అనుసరించి వస్త్రధారణ చేయుట మొదలైనవి ఆచరించుటయే మన లక్ష్యము, హిందువుల లక్ష్యము. చక్కగా తిలకధారణ, భస్మధారణ, వస్త్రధారణ చక్కగా ఉంటాయి మనవి. అలా ఉండాలి కూడా, స్త్రీ పురుషులు ఇద్దరివి కూడా. చాలామంది స్త్రీలనే విమర్శిస్తూ ఉంటారు, పురుషులు కూడా జాగ్రత్తగా ఉండాలి, మంచి వస్త్రాల్ని ధరించాలి. ఎదుటి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండేటటువంటి వస్త్రాల్ని పురుషులు కూడా ధరించకూడదు. ఇబ్బంది పెట్టే వస్త్రాల్ని పురుషులు కూడా ధరించకూడదు, స్త్రీలు మాత్రమే కాదు. సరే, స్త్రీలని అంటున్నారు కానీ పురుషులు కూడా ఈ షార్ట్లు వేసుకొని ప్రయాణిస్తూ ఉంటారు ట్రైన్లలో. అలా ప్రయాణించకూడదు. చక్కగా ప్యాంటు మొత్తం కింద వరకు ఉండాల్సిందే. వస్త్రాల విషయంలో ఇద్దరూ జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే అసలు ఒక చక్కని వస్త్రం ధరించామనుకోండి, మన మనస్సు ఉత్తేజంగా ఉంటుంది.
కాబట్టి వస్త్రాలు చాలా ముఖ్యం. ఇలా అంచు ఉన్నటువంటి తెల్ల వస్త్రాల్ని ధరించడం విశేషం. అది మన మనస్సుని ప్రశాంతంగా ఉంచుతుంది. శ్వేత వస్త్రం, తెల్ల వస్త్రాలు అంచు ఉండాలి, అంచు లేకుండా ఉండకూడదు. కొంతమంది అంచు లేకుండా తెల్ల చీరలు కట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ గురించి మనకెందుకు, కానీ అది దోషం. మళ్ళీ అంచు ఉండాల్సిందే, అంచు ఉండి కట్టుకోవాలి. కొన్ని సంస్థల వాళ్ళు భర్తని అన్నయ్య అని పిలుస్తారు, అదేమిటో తెలియదు. భార్యని చెల్లెమ్మ అని పిలుస్తారు, అది తప్పు కదా, దోషం, మహాపాపం. కాబట్టి అలా ఉండకూడదు. కర్మ సిద్ధాంతము అనగా ఏమి? వేదములలో ప్రతిపాదింపబడినట్టి ధర్మమే కర్మ సిద్ధాంతము. వేదములు మనకు తెలియజేశాయి ఏ కర్మను చేయాలి మనిషి అయి పుట్టిన తరువాత అనేవి మొత్తం వేదాలు వివరంగా చెప్పాయి మనకి. వాటిని కొద్ది కొద్దిగా జాగ్రత్తగా తెలుసుకుని ఎవరు ఏ కర్మ చేయాలో ఆ కర్మ చేయాలి. ఆడవాళ్లకి కొన్ని కర్మలు తెలియజేయబడ్డాయి, మగవాళ్లకి కొన్ని కర్మలు చెప్పింది వేదం. అవి చెప్పిన వాటినే ఆచరించాలి. చెప్పనివి చెయ్యకూడనివి చెయ్యకూడదు. మళ్ళీ మళ్ళీ అది కొత్త దోషం చుట్టుకుంటుంది. చెప్పంది చేశామనుకోండి, అది కొత్త దోషం చుట్టుకుంటుంది, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా సరే. కాబట్టి ధర్మము లేదా కర్మ ఎన్ని విధములుగా ఉంటుంది? ధర్మము కర్మ రెండు ఒకటే. ధర్మము కర్మ ఈ రెండు ఒకటే. దేశకాల పరిస్థితులను అనుసరించి ఇవి అనేక విధములుగా మారుతాయి. కొన్ని పద్ధతులు మారుతాయి అన్నమాట. ఆ మారిన దాన్ని అనుసరించి ధర్మాన్ని పాటించాలి. ఇప్పుడు చాత కావటం లేదు, కళ్ళు తిరుగుతున్నాయి, అప్పుడు బయట మంచినీళ్లు తాగకూడదు అని నియమం పెట్టుకోకూడదు. నియమం ఉండాలి, బయట అసలు ఏది స్వీకరించకూడదు ఎవరైనా సరే. మనము నీళ్ల బాటిల్ కూడా ప్రయాణంలో తీసుకొని వెళ్ళాలి అందరూ కూడా. దాంట్లో ఒక చుక్క పాల చుక్క వేసి తీసుకెళ్ళాలి, ఒకటే ఒక బొట్టు. అది ఇంకా పవిత్రం అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా తాగొచ్చు ఆ నీళ్ళని కొద్దిగా. లేదా గంగాజలం నేను మీకు పంపిస్తూ ఉంటాను, దాన్ని జాగ్రత్తగా అట్టి పెట్టుకొని ఒక బొట్టు కలుపుకోవాలి ఆ బాటిల్ నీటిలో. మేమంతా ఇప్పుడు రామేశ్వరం అటు వెళ్ళినప్పుడు 10 లీటర్ల క్యాన్లు 2 తీసుకెళ్తాను మా ఇంట్లో నుండి. దాంట్లో ఒక బొట్టు బొట్టు గంగాజలం కలిపి తీసుకెళ్తాను. అవే దారిలో తాగుతూ వెళతాం. సరే, కొబ్బరి బొండ నీళ్లు ఇబ్బంది లేదు, తాగొచ్చు. ఇలా ఇది ధర్మం అనమాట. బయట ఎక్కడ కూడా ఆ నీళ్లనే తాగాలి, బయట ఆహారాన్ని స్వీకరించకూడదు. నేను అందుకే విద్యుత్ వాహనాన్ని తీసుకున్నాను. ఆ విద్యుత్ వాహనంలో ఆ కారు నుండి కరెంటును తీసుకోవచ్చు మనం. అలా వంట చేసుకుంటూ వెళ్తాం. చెట్టు దగ్గర ఆపి కరెంటు కుక్కరు మరియు కరెంటు స్టవ్ తీసుకొని అన్నము కూర చేసుకుంటాం. టమాటాలు అన్ని తీసుకొని కూర చేసుకొని పెరుగు మాత్రం బయట నుంచి తీసుకొని అవి భోంచేస్తూ వెళతాం. రాత్రికి అదే ఆహారం మళ్ళీ తీసుకుంటాం. కొన్ని సందర్భాల్లో ధర్మం మారుతుంది. ఏమిటయ్యా అంటే ఏదో కళ్ళు తిరుగుతూ ఉంటాయి, నీళ్లు తీసుకెళ్లిన నీళ్లు అయిపోతాయి. అయిపోయినప్పుడు మాత్రం మినరల్ వాటర్ బాటిల్ తీసుకొని స్వీకరించటం, కొబ్బరి బొండ నీళ్లు తాగటం మొదలైనవి చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకోసం చెప్తున్నానంటే ధర్మం ఇంకా బయట నీళ్లు తాగకూడదు అనుకోకూడదు. శరీర పడిపోతుంది, ఇబ్బంది పడతాం, మళ్ళీ వైద్యుల్ని సంప్రదించాల్సి వస్తుంది, వాళ్ళు గ్లూకోజ్ లెక్కిస్తారు, లేనిపోని తలకాయ నొప్పి. కాబట్టి కొన్ని సందర్భాలలో చిన్న చిన్న మార్పులు చేసుకోవచ్చు. అలా కళ్ళు తిరుగుతూ శరీరం అస్వస్థతకు గురైనప్పుడు ఈ జలాన్ని స్వీకరించవచ్చు, తప్పు కాదు. అంటే ఏదంటే అది తినమని కాదు, ఇటువంటివి చిన్న చిన్నవి ఒక ఫలాల్ని స్వీకరించవచ్చు, ఫలం మామూలుగా స్వీకరించవచ్చు. అలా కొన్ని సందర్భాల్లో ధర్మం మారుతుంది. ధర్మం ఒకటే, ధర్మము కర్మ రెండు ఒకటే. వాటిని మనము కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఆలోచించి ధర్మాన్ని పాటించాలి. ఎన్ని విధములుగా ఉంటుంది ధర్మం? వ్యక్తిగత ధర్మము, పారివారిక ధర్మము, దేశ ధర్మము అని ఈ సామాన్యమైనటువంటి మూడు విధాలుగా ధర్మం ఉంటుంది. దీనిలో కూడా బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము మొదలైన అనేక ధర్మాలు ఉన్నాయి. మళ్ళీ వీళ్లకు ధర్మాలు వేరు. బ్రహ్మచారికి ఒక ధర్మాలు, గృహస్థుకు ఒక ధర్మాలు, వానప్రస్థులకు ఒక ధర్మము, సన్యాసులకు ఒక ధర్మం. ఈ విధంగా ధర్మాలు ఒక్కొక్కటిగా మారుతూ ఉంటాయన్నమాట. ఆ ధర్మాలు తెలుసుకోవాలి. గృహస్థాశ్రమాన్ని స్వీకరించబోతున్నారనుకోండి, ఆ గృహస్థాశ్రమంలో ఏమేమి ఉన్నాయి ధర్మాలను తెలుసుకోవాలి. ధర్మాన్ని ఆచరించడం చేతనే భగవంతుడికి మనము ప్రీతిపాత్రులం అవుతాం. కాబట్టి శివుడంటే అందరికీ ఇష్టమే. శివుడికి నేను ఇష్టమా కాదా అని చూసుకోవాలి. శివుడికి ఎవరంటే ఇష్టం అంటే ధర్మాన్ని ఆచరించిన వాళ్ళంటేనే స్వామికి ఇష్టం అన్నమాట. కాబట్టి ధర్మాన్ని అనుక్షణం పాటిస్తూ ఉండాలి, ఆచరిస్తూ ఉండాలి. ధర్మము వలన కలిగే ఫలితం ఏమిటి? ధర్మము వలన పుణ్యము లభిస్తుంది. చెప్పాను కదా, కర్మ పుణ్యకర్మలు చేయటం వల్లనే మనకి పుణ్య ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మనకు ఇచ్చేస్తుంది కర్మ ఫలితం. కర్మ ఫలితాన్ని ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. అది మంచి కర్మ అయితే మంచి ఫలితం వచ్చేస్తుంది మనకి. అలా పుణ్యకర్మము వల్ల, ధర్మాన్ని ఆచరించటం వల్ల పుణ్యము లభిస్తుంది. దాని వలన మనకు సుఖశాంతులు లభిస్తాయి. ఇక అధర్మమును దేనినంటారు? దాని వలన కలిగే ఫలితమేమిటి? వేద విహితమైన కర్మను, అంటే వేదములు చెప్పినటువంటి కర్మను చెయ్యకుండా, ఆచరించకుండా వేరొక కర్మను ఆచరించటమే అధర్మం.
చూడండి ఎంత అద్భుతం చూడండి. వేదములు ఏమి చెప్పాయో అవి మనం జాగ్రత్తగా ఆచరించాలి. పురాణాల ద్వారా కూడా మనకు ఋషులు తెలియజేశారు. కాబట్టి పురాణ ఇతిహాసాలు ఏం చెబుతున్నాయి, వాళ్ళు ఏ విధంగా ధర్మాల్ని పాటించారు, ధర్మాన్ని తప్పి వాళ్ళు ఏ ఫలితాల్ని పొందారు అని కూడా మనకు వివరంగా రామాయణ భారతాదులలో మనకు తెలియజేశారు. అలాగే అష్టాదశ పురాణాల ద్వారా కూడా మనకు తెలియజేశారు. అవన్నీ మనం కొద్ది కొద్దిగానైనా గమనిస్తేనే మనకు ఏది ధర్మం అనేటటువంటి విషయం తెలుస్తుంది. కాబట్టి వేదవిహితమైన కర్మను ఆచరించకపోవటమే అధర్మము, దీని వలనే పాపము వస్తుంది. వేదం చెప్పినట్లు వినకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అని ఆ విధంగా ఆచరిస్తూ పోయే వాళ్ళకి పాపం వస్తుంది, మనకు దుఃఖము కలుగజేస్తుంది. కాబట్టి మనము మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో ఇన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని తెలుసుకున్నాము. రేపు ఇంకొన్ని అద్భుతమైన విషయాల్ని తెలుసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేసి తెలియజేయండి. మల్లికార్జున స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని అందరం పొందుదాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.